ప్లేస్ కంజెస్టెడ్ అయితే అనుకుంటే మీ బ్యాగులు డైనింగ్ హాల్ కానీ, లేదంటే అమ్మా ఇక్కడ ఉండదు, ఇక్కడ కనపడదు, లేదంటే ఇక్కడ పెట్టండి, ఈ వరండాలో పెట్టండి. Right, right, right.
జరిగింది. ఆ తర్వాత నసీం సుల్తానా మేడం, నసీం సుల్తానా మేడం పని కాలం ఇక్కడ ఒక 12 ఇయర్స్ సర్వీస్ చేసి, సో మంచి పాఠశాలకు ZPHS పసుమాములకి. ఎస్, మహిపాల్ సార్ 2015 నుండి ఇక్కడ పాఠశాలలో పనిచేస్తారు. అండ్ రీసెంట్గా senior station senior in ఆ స్కూల్ 2012 నుండి ఉన్నారు మేడం అనుకుంటా. 2012 నుండి దాదాపుగా 12 ఇయర్స్ ఇక్కడే పనిచేసి రీసెంట్గా జరిగిన
అయితే మీరందరూ కూడా అక్కడ బెంచెస్ వేసాము. ఆ బెంచెస్ కొంచెం నీట్గా లేకున్నా ఏదో రకంగా దాన్ని అడ్జస్ట్ చేసి కూర్చోండి. చాలాసేపు నిల్చోలేరు. మీరు కావాలి.
తర్వాత Prashanti madam, unfortunately she is not ఇక్కడ లేదు ఈరోజు, మేడం రాలేదు. ప్రశాంతి మేడం ఒకసారి గట్టిగా. తర్వాత అందించడానికి వచ్చారు. తర్వాత Basha sir, Basha, last but not the least Bhaskar Goud sir మనకు హిందీ బోధించడానికి వచ్చారు. సార్ కూడా చాలా హెక్టిక్గా ఉంటారు, ఎందుకంటే 10 సెక్షన్లు ఉంటారు. Next I invite Pullareddy sir to come on to the dais.
ట్రాన్స్ఫర్లో వెళ్ళిన టీచర్లందరికీ స్వాగతం. అదేవిధంగా ఈ పాఠశాలకి ట్రాన్స్ఫర్స్లో బదిలీ అయి వచ్చినటువంటి టీచర్లందరికీ ఆహ్వానం పలుకుతూ
Corrections, busy with the formative marks and some other marks because she has to deal. She is the only one teacher, English Hindi teacher. అందరినీ ఆహ్వానిస్తున్నాము. గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు, చప్పట్లు కొడుతూనే ఉండండి.
మొత్తం కాంట్రిబ్యూషన్ రా, కాకపోతే అందరినీ పిలవడం కొంచెం ఇబ్బంది. ఇంకా ఎవరైనా పూర్వ విద్యార్థులు సార్కి, విష్ణువర్ధన్ సార్, అంతా కవర్ అయ్యేటట్టు తీయండి. దూర ప్రాంతాల నుండి ఈ ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి పూర్వ విద్యార్థులకు మరొకసారి కూడా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇది మా పాఠశాల పట్ల మీనాక్షి, విష్ణు, సుమన్, నవదీప్ వీళ్ళందరూ కూడా వెరీ గుడ్ రా, చాలా మంచి సాంప్రదాయం. Get ready for the next level మా, గెట్ రెడీ. నెక్స్ట్ అక్కడే కూర్చో. నెక్స్ట్ పూర్వ విద్యార్థుల తరఫు నుండి కూడా సుమన్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సుమన్ కానీ వేరే వాళ్ళు గర్ల్స్ నుండి. బాయ్స్ నిలబడకుండా మా కొద్దిసేపు కూర్చోండి. బాయ్స్, ఏ తమన్ కొద్దిసేపు కూర్చోవచ్చు కదా. ఏ 10th class కావాలి. బాయ్స్ అందరూ కూర్చోవాలి. చప్పట్లు. Give him a big hand మా, బిగ్ హ్యాండ్. టర్న్ ఉంటుంది.
అందరూ డయాస్ ముందుకు రండి. సీను, 10th class రెండు
మహిపాల్ సార్కు ఉన్నటువంటి క్రేజ్ తెలియజేస్తుంది. అక్కడే కూర్చోండి మేడం.
ఏయ్, మన సరే. ఏయ్, ఇక్కడ ఎవరు అవసరం లేదు. జర ఫోటోగ్రాఫర్ కూడా జర ఫాస్ట్గా లేడమ్మా. Right, thank you. ఓకేనా, మీరు వెళ్ళండి మీరు. Right, okay boss. Okay, right boss.
ఇది పిల్లలు అనేది అల్లరి చేస్తున్నారు, లేకపోతే రెండు ఫ్లోర్లు ఉన్నాయి అనేది ఒకటే బాధ. కానీ పిల్లలు అయితే ఏ స్కూల్లోనైనా ఈ విధంగానే ఉన్నారు. పీఈటీలు అనేది మనం సృష్టించుకోలేము, మన గవర్నమెంట్ ఇవ్వదు కాబట్టి అన్ని స్కూళ్ళల్లో ఇలానే ఉంటుంది. పీఈటీ లేని స్కూల్.
తీరుగా అవుతుంది. నెక్స్ట్ వచ్చేది మహిపాల్ సార్ గురించి ఆల్రెడీ చెప్పినాము. తర్వాత పద్మ మేడం. పద్మ మేడం అనాజ్పూర్ ముల్లా. ప్రతి ఆమె హ్యాండ్ రైటింగ్ చూస్తే ఎంత మంచిగా ఉంటుంది, ఆ గుణం కూడా అంత మంచిగా ఉంటుంది. పిల్లలతోటి ఆ హ్యాండ్లింగ్ చేయడం కూడా.
ఉపాధ్యాయులకు మరియు ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు, ఓల్డ్ స్టూడెంట్ వాళ్ళు అందరికి కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ నేను ఇక్కడ కొన్ని విషయాలు తక్కువనే షేర్ చేసుకుంటాను. ఎందుకంటే ఆల్రెడీ చాలామంది షేర్ చేసుకున్నారు, లేని వాళ్ళు కూడా ఎవరు లేరు కాబట్టి పిల్లలు కూడా. 2015 జూలైలో మేము ఇక్కడ రావడం జరిగింది. స్టార్టింగ్లో మేమందరం కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక గంభీరమైన వాతావరణం ఇక్కడ ఉండేది. నేను చూసిన తర్వాత ఉపాధ్యాయులు ఎంత స్ట్రెస్గా ఉండేవాళ్ళో మాకు తెలుసు. మేము అడుగుపెట్టిన దానికంటే ముందు ఈ పాఠశాలలో ఉపాధ్యాయులు పనిచేస్తూనే చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యారని మాకు అప్పటికే అర్థమైంది. ఎందుకంటే బుక్స్ పట్టుకొని పీరియడ్ కురకడము, ప్రతిదీ ప్లాన్ తీసుకోవడము, ఓ నానా బీభత్సంగా ఎంతో కష్టపడుతున్నట్టుగా మాకు ఇక్కడ అనిపించింది. తర్వాత
దేవేందర్ సార్ కూడా 2022లో మన పాఠశాలకు రావడం జరిగింది. కూడా మన పాఠశాల నుండి ముగ్గురు ప్రమోషన్లో వెళ్ళారంటే చాలా we feel very very proud sir. అంటే చాలా అరుదుగా జరిగేటట్టు.
All right, okay, boss. Okay, right, boss.